ఎవడో కొట్టింటే నన్ను కూడా మాట ఉరిపియాలన్నా నువ్వు, ఎవడో కొట్టింటే నన్ను కూడా మాట ఉరిపియాలన్నా నువ్వు.
నేను ఇంతేనన్నా, మన బంధువు ఈడ కూర్చొని మాట్లాడుకు ఫోన్లు మాట్లాడుకున్నాము, ఏమన్నా అయిపోయిందన్నా అంతలాగే.
నా
మన చూడు దోడలు పళ్ళ ఆ దోడలు నీకు పగలు తెంగాలా?
ఒక ఆ మంచి కొట్టినే చచ్చిపోతా, అందరూ వచ్చి అంతే నీకు భూమి లేకపోతాను నేను.
రే
నువ్వు కొట్టి ఏడు చచ్చిపోతాను దిక్కు తెలియక
అన్నో
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
కొట్టించిన సొమ్మి నేను మా ఇంట్లో ఎవరితో కొట్టించుకోలేను నేను. వెనకలు ఆపుంటే ఉన్నా, వాడు వెనకలు దింగుతే చస్తాను దిక్కు తెలియక నేను.
ఉన్నావు ఉన్నావు
నేను ఉండేది ఆమె అడిగారికి ఉన్నా నేను, అందుకనే నాకు కొడతాను చస్తా నేను దిక్కు తెలియక.
నా తోడల మైండ్ లేవు నువ్వు ఎర్రిపుక నలుగుతాటనే
రమ్మ చూసుకుందామన్నా మళ్ళా
వన్నా ఒరే నన్ను ఇరికి ఆగురు దండం పెడతానైనా అన్నా అన్నా నేనైతే అల్లనా
ఏంది
కూర్చుంటే నా ఈ గట్టికాల కాడికి లేవురా నువ్వు, కూర్చుంటే నా ఈ గట్టికాల కాడికి లేవురా నువ్వు.
నా ఏడేమన్నా బొక్కలుంటే చెప్పునా,
బొక్కలు ఎందుకురా?
దూరిపోతానా నీ నీ వల్ల తప్ప.
దూరి వాడే మట్ట చెప్తాడా నీకు ఎర్రిపుక?
ఏంది నా
నువ్వే కూడా దగ్గరలో మెడికల్ కేసి మా ఆయన పిలుచుకొచ్చుకున్నారా రా కొడక నువ్వు అన్ని వాడికి నేను ఇది రొమ్ములు తెచ్చుకొని చెప్పిన ఛాలెంజ్ చేసిన వాడికి.
ఇప్పుడు
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
నా నమస్తేనా?
నమస్తేనా?
ఏ నువ్వు అయ్యావా కూర్చొని నమస్తే చెప్తున్నావు, లేచి చెప్పు.
ఏనా
ఫోన్ చేసుకుని వచ్చా ఫోన్ ఉన్నా
దానికి ఒక మాట అడుగు తీయనన్నా,
వా సర్లే అన్నా.
ఎవరికంటే వాళ్ళకి చేయకుండా
ఎవరికంటే వాళ్ళకి మా ఆయనకే అన్నా,
ఏ అట్టి ఏదో వాళ్ళకి ఇచ్చి అట్టి నన్ను మంటల పాలు చేసిన.
నేను అటోని కాదులే అన్నా. హలో ఏ ఏడవరా రారా నా కొడకరా ఇడికి రా, ఆటకలేలో ఉండరా. ఏ మొన్న నేను ఒక్కరుండని కుట్టిపోతావా అంత గుద్దలకు నా కొడక నీకు?
ఎవరికినా ఎవరికినా
ఉండు ఉంటున్నా ఉండు చెప్తా రా ఇడి రా, నేను దమ్ముంటే రా నేను చూసుకుంటురా.
నువ్వు నా చెల్లి చేసి ఎవరికి చేస్తున్నావు నువ్వు?
కాదు మా ఆయనలే అన్నా సైకుడు రా ఇడికి రా ఇడికి రా నేను ఉండరా.
ఓ మిన్న అయితే నా చెల్లి తీసుకుని నువ్వే తెస్తున్నావే
ఏంది మొన్నంటే ఏమో లేని పోయి సైలెంట్గా పోయి ఉంటున్నా ఉంటే చెప్తా మాడతా ఉండు మాడదన్నా ఉంటున్నా
ఉన్నా ఏంది ఉండునా ఏంది నా చెల్లి తీసుకుని నువ్వే ఎవరికి చేస్తున్నావు నువ్వు?
మా ఆయనకి వెళ్ళే స్వామి సైకుడు.
మీ అన్న కానీ తిట్టినావే ఎవరు నా నో ఇరికి ఆగునా ఎవరునా?
హలో నువ్వు రానా ఇప్పుడు రా, మా ఆయన ఉండాలా? ఎవరో కాదు నా మా ఆయననే లేనా.
మీ అన్న అయితే నువ్వేది మాట్లాడు అన్నాని నువ్వేది రారంటావే?
వాడు మొన్న వచ్చి కొట్టిపోయిండు నన్ను.
నిన్ను ఎవడో కొట్టింటే నన్ను కూడా మాట ఉరిపియాలన్నా నువ్వు, ఎవడో కొట్టింటే నన్ను కూడా మాట ఉరిపియాలన్నా నువ్వు.
నేను
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
నేను మడ కురిపించాను నేను
వానికి ఎవరు ఫోన్ చేసినావు కదా మా అన్న, కానీ వాడు వచ్చి నన్ను కూడా జంగుతాను మెర్జీలు బట్టి.
మొన్న
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
దింగ దింగించుకోలే అబ్బాయి, ఏముంది ఆడా?
దెంగుతే జంగించుకోవాలా? నేనేమన్నా పరిగమల నా కొడుకు నేనేమన్నా?
సరే నన్ను దింగించుకున్నా నేను దింగించాలన్నా ఉంటున్నా ఉంటున్నా.
ఎన్ని ఎన్ని
ఏ రారా రే పూకారా ఈయన ఉండరారా, అంత గుద్దలో కొవ్వా నీకు జా కొడక.
ఎవరు అంత రోసంగా మారుతున్నా?
నో సైకుడా నువ్వు కూడా ఏం దగ్గరలో మెడికల్ కేసి ఉంటూ మాడతలే నేను.
ఎవరు ఏ దానికి నా నేనేందో చెల్లిచ్చి నువ్వే నన్ను జంగుతుంటున్నావే?
ఉద్దాం మూసుకోరు వచ్చే ఉండు సైకుండా మాట్లాడుతాను ఉండు, మళ్ళీ మాట్లాడుకుందాం. రారా నువ్వు, రారా నువ్వు, ఏడవ రారా నువ్వు, నేను నేను ఫోన్ పెడుతున్నా రా రా.
కాదునా, ఏందో నీకు సెల్లు ఇచ్చాను, ఏ జేబులో పెట్టుకుంటావు మళ్ళా? కాదునా, నీ ఏందో సెల్లు ఇచ్చింటే ఫోన్ మాట్లాడంటే నేను పిల్ల పిల్లలు నిన్న నువ్వు ఆ మీద మారితే ఎవరు వచ్చి దింగుతాను నన్ను మెద్దలు బట్టి.
ఎందుకు దిగుతున్నా? ఏందన్నా
ఏం ఏమి దింగుతాను ఇప్పుడు? మీ అన్న ఫోన్ చేస్తాను నేను, మా ఆయన అంటున్నావు కదా నన్ను.
వాయబ్బో వాడికి వాడికి చెప్పుకున్నాను వాడికి వాడు
నా ఎవరో నన్ను ఇరికి ఆకునా.
నా ఎందుకు ఇరికిస్తున్నా?
నువ్వేంద్ర మళ్ళీ ఎవరు వచ్చి నన్ను కొట్టినా మళ్ళీ ఎవరు నా నాకు దిక్కు? పిల్లం పిల్లలు నిన్నా నేను.
వాడు ఇంతసేపు నీతో మాట్లాడాడు మా అన్న కాదన్నా.
నువ్వు ఆయన అంటే ఏం నువ్వు యాన్నో ఇరికిస్తున్నావు నన్ను?
ఇరికిచ్చు ఎంతో కొంత లెక్కించలేనా నీకు?
ఎంతో ఒకటి లెక్కిచ్చి నిన్ను కొట్టి హాస్పిటల్ కూడా సరిపోతుంది నా లెక్క నాకు.
వాడు నిన్ను వాడు నిన్ను
నువ్వు కొట్టి హాస్పిటల్ కూడా సరిపోతుంది నా లెక్క నాకు.
కొట్టని చెయ్యి కూడా బియ్యను నేను చూసుకుంటా.
మళ్ళీ
వాడు రా వాడు వాడిని లంగ వాడు నిన్న నేను వాడు కొట్టిండు
నా ఎవడో నన్ను ఇరికి ఆకున్నా, ఎవడో వచ్చి నన్ను కొట్టామనుకో నేను తప్ప నన్ను దిక్కు తెలియక.
నిన్ను ఏమని అనుకున్నా ఏమని అన్నా
నేనేందో పిల్ల పిల్లని ఏందో ఫోన్ నేను కూకొని మాట్లాడితే వచ్చి సెల్లు అంటున్నావు, మా ఆయన అంటున్నావు, నువ్వు యాన్నో ఇరికిస్తున్నావులన్నా?
నువ్వు చూడు నేనేం ఇరికిలా, నేనే తిరగాలి చేయలే. నువ్వు చూడు అదో వాడు వచ్చాడు ఊరికటి వెనకాల యాపుండు ఊరికే నువ్వు కొట్టికి నేను పోతా టాపుండు వెనకాల సార్
ఎట్టా ఆపుండాలనా? వెనకలు ఆపుంటే ఉన్నా వాడు వెనకలు దింగుతే చత్తా నా దిక్కు తెలియక నేను నేను ఉండేది ఆ మాడికాడికి ఉన్నా
ఉన్నావు ఉన్నావు వాడు నా వాడు కట్అవుట్ చూస్తే నేను అందుకే నేను మళ్ళీ నీకు ఇల్లాక నువ్వు మా ఆయన చెప్పుకున్నా.
అంటే వాడు నన్ను దింగుతానా? వాడు నన్ను దింగుతానా మళ్ళా?
దెంగడు నానే దెంగ నేను
ఎవరు నాన్న ఇరికి ఆకు నా దయచేసి ఎవరున్నా
నా ఉండునా ఉండవు ఉండు ఆయన్ని కాదు. ఇప్పుడు వాడు వచ్చాడు, నువ్వు నాకు ఊరికి సపోర్ట్ ఉండు నా సార్లు ఏమొద్దు, నువ్వు ఏం చేయొద్దు, సపోర్ట్ ఉండు. మా ఆయన ఉండడు కట్అవుట్ సో నేను చెప్పుకుంటా ఊరికి అంతే, నువ్వేమొద్దు నీ మిగతా నేనే చూసుకుంటా.
వాడు కొట్టేనా?
కొట్టాడు అంటే ఎందుకు కొడతాడు?
నా నువ్వు ఇరికి ఆకు నా దయచేసి నీ దండం మెత్త ఫోన్ చేసి కట్ చేసి చెప్పునా ఉన్న ఏరే వాళ్ళు నన్ను చెప్పునా,
ఇందో నువ్వు ఇటు అన్నావు అనుకో నేను దెంగుతా, అయిపోయింది. వాడు వాడు వచ్చా అని చెప్పిన ఆల్రెడీ.
నా ఏరే వాడని చెప్పునా, ఏం నన్ను ఇరికి ఆకునా?
ఏరే వాడు కాదు నా మా అన్న ఉండడు. ఏంది నేను మా అన్న పిలుచుకొచ్చుకున్నారా రా కొడకా నువ్వు అన్నీ వాడికి నేను ఇది రొమ్ములు తెచ్చుకొని చెప్పిన ఛాలెంజ్ చేసిన వాడికి
ఇప్పుడు మా అన్న ఫోన్ చేస్తా అన్నావు కదనా,
ఉన్న వాడు మా ఆయననే వాడు వాడిని ఎక్కడ వెళ్ళాం ఎందుకులేనా నువ్వు సైకుండు వాడు వచ్చాడు రాని నేను చూసుకుందాం ఎందుకు పంచాయతీ.
ఇప్పుడు మా అన్న అన్నావు కదనా నన్ను,
నువ్వు మా ఆయన కదా అన్నా?
వాడన్న అన్నావు, ఇప్పుడు నన్ను అంటున్నావు, ఇరికిస్తున్నావు కదా నువ్వు.
నా ఇంతేనన్నా మన బంధువు ఈడ కూర్చొని మాట్లాడుకు ఫోన్లు మాట్లాడుకున్నాము ఏమన్నా అయిపోయిందన్నా అంతలాగే.
నా
నా వాడు వచ్చాడు, నువ్వు నా ఊరు సపోర్ట్ నిలబడు, నా నీ మీద నేను చూసుకుంటా. వాడి అమ్మ వాడు నన్ను అంతమంది గుద్దల కోవులంటే వాడు రాని వాడి అక్క వాడి లంగా వాడు.
బుక్క బుక్క.
రే
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఆ కుర్చీని మడతపెట్టి దెంగుతే మెడలు ఇరిగిపోయినాయి.
ఏం ఏంది ఏంది ఏం మాట ఏందిరా?
ఏం ఏం మాడతావు? ఏం మాడతావు? ఏం మాడతావు? ఏం మాడతావు?
ఏ నన్ను కాదురా కొట్టేది, ఏమో దమ్ముంటే మా అన్నను కొట్టురా, మా అన్నను కొట్టు, మా ఆయన మా అన్నను కొట్టు.
వీడు వీడనా కొడక.
ఏందన్నా
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఏమంత
ఏం వాడిని ఇరికిస్తాను, నన్ను కొడతాను నా వాడేం చెల్లి ఇచ్చాను నన్ను.
ఇద్దరిని కాదు, వానికి పంచాయతీ ఫోన్ చేసి నన్ను తిట్టించా.
మొన్న నేను తిట్లేనా, నేనేం కూకోని నా వాడిని వచ్చి నన్ను ఇప్పుడు చూడు, నువ్వేందో వెనకాల ఉండ నన్ను ఎంగిస్తున్నావు.
వాడే నా వచ్చి ఫోన్ చేసి రమ్మని, వాడెవడో వాడు అంత వాడికి బుద్ధులు దమ్ముంటాడు
నువ్వు అంత పోతు మొగనివా?
మొన్న నిజంగా నా తల్లితో నా నేను వాడిని కూకోని నేను ఎప్పుడే చూడ ఇటు కూడా చూన్న వాడు వచ్చి ఎన్నో మా ఫోన్ చేస్తాను నిన్న.
వాడే.
నువ్వు అంత పోతు మొగను ఏం రా ఎర్రిపుక.
ఉన్నావు
నువ్వేంది నన్ను ఇరికిచ్చినావు, ఎవరైనా కొడతాడు
ఏ రారా రారా.
నో ఉంటున్నా చెప్తా.
ఎవరు చెప్పు.
వాడేమన్నాడు, నువ్వు పోయి వాడు ఎవడో నిన్ను కొట్టినాడు అన్నాడు కదరా, పోయి ఒకసారి వాడికి ఫోన్ చేసి దా రమ్మని నీ దగ్గర మాట్లాడదాము అన్నాడు. వచ్చిన ఫోన్ చేసిండు. వాడు కుత్తలో కొవ్వుంటే ఎవడరా నీ మీద చేసాడు దమ్ముని ఎవడన్నా నమ్ముంటే నా మీద వేయమని అన్నాడు. వాడు కుత్తలో కొవ్వుంటే ఎవడరా నీ మీద చేసాడు దమ్ముని ఎవడన్నా నమ్ముంటే నా మీద వేయమని అన్నాడు. అందుకే పిలుచుకో.
నేనే రా, నేనే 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 కొడతాను చూడు, కొడతాను చూడు.
అన్నా. నేను నా కాదు నా నిజంగా నా నేనేమన్నా నువ్వేంది చెల్లిచ్చి కొట్టే సత్తానని ఒక ఏటికే
ఏం చెప్పు, ఏం చెప్పు.
ఉన్నా నేను చెప్పినా కదా ఏమి నాపలే అన్నా అంతలేకే
నేనేం నేను ఎన్నో దావను కూకుంటే ఎన్నో ఇంట్లో బాలాగ ఇంట్లో పరిస్థితి, వాడు కొట్టి ఏడు చచ్చిపోతా నేను అన్నా.
ఏ
సార్ నా నువ్వు కొడతావన్నా కొట్టు చూడ దయచేసి నిజంగానా
లేదు, ఆయననే పిలుచుకొని చూడు నా ఉండే అసలు మర్యాద ఉన్నా.
నా నిజంగా
కొట్టించుకో కొట్టించుకున్నాడు ఎవడన్నా మళ్ళా కొట్టించుకుంటాడన్నా ఏంది
నువ్వేంది నన్ను ఇంట్లో కొట్టించినావు స్వామి, నేను మా ఇంట్లో ఎవరితో కొట్టించుకోలేను నేను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
చూడున్నాను మళ్ళీ అబద్ధాలు ఆడతాడన్నా నువ్వు అదే పని.
ఉన్నా
మూడు అడుగుల్లో మూడు అడుగుల్లో నువ్వు నన్ను కొడతావా?
ఉన్నా నిజంగా నా దయచేసి నా
అంతటనే ఎర్రి ఏంది?
ఏంది నాను ఏంది నన్ను
ఏమి
నువ్వేంది
కొట్టే పిల్ల కాదు చూడు
ఏమిరా, ఏమి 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 రారా
నా
నో
ఇట్రా ఇట్రా.
నన్నేంది నన్ను నన్ను పట్టుకుంటావు,
చెప్పేది నా
ఏ నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా.
వాడు పట్టుకున్నా ఏంది నన్ను పట్టుకుంటావే? వచ్చాయి నువ్వేంది నన్ను ఇరికిస్తావే?
పిల్లోడు చేసింది నువ్వు కూడా సైకుండు ఆ మాట నో పిల్లోడి కాదు కొట్టాల్సింది
ఏం ఇరికిచ్చా? నేను ఫోన్ మారుతుంటే మడగా నన్ను పట్టుకుంటున్నా నా నో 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 అందుకనే నాకు కొత్త సత్తా నేను దిక్కు తెలియక, నువ్వు కొట్టి ఏడు చచ్చిపోతున్నా దిక్కు తెలియక
నా తొడల మైండ్ లేవు, నువ్వు ఎర్రిపుక నలుగుతాటనే.
అన్నను అన్నాడు కాబట్టి వచ్చావునా లేకుండా ఉన్నా
నా
ఏయ్ కూర్చోరా, కూర్చో
కొట్టించుకో.
ఎటుకున్నా ఏరా నా ఏదానికి నా నా నిజంగా నన్ను
కూర్చో, ఏ కూర్చో కూర్చో కూర్చో. ఏ రారా రారా, వీడు మీ అన్న, మీ అన్ననా?
అవునా మా ఆయననా?
నా కాదు నా నిజంగా నాన్న ఉన్న కాదు నా అసలు నేను కూకోని నా చెట్టు కాడ నిజంగానా.
ఏరా ఇలా అన్నావా నువ్వు?
మా పెదనాయన కొడుకు అయినా
మరి ఈ ఫోన్ ఎవరిదిరా?
ఈ ఫోన్ నాదేనా?
స్వామి.
నీ ఫోన్లో నాకు ఫోన్ వచ్చింది కదా.
నా అవునా?
మరి వీడు చెప్పినాడు మా అన్న రారా ఎర్రి పుక్క చూసుకుందాము,
నా నాకు చెల్లు నా సత్యపడం నువ్వు నిన్ను కా సార్ నన్ను నేను అనలే నా నిజంగా నాన్న.
దొమ్మలు బట్టి నువ్వు దంతవా? నువ్వు కాలు ఎత్తురా, కాలు ఎత్తే దొమ్మలు బట్టి దంతాను.
ఏనా
కాలు ఎత్తే ఒకసారి
ఏదానికి నన్ను ఈ పైకి కూడా రాదులే నా కాలు
ఈ ఎత్తితే ఆ పైకి ఎగురుతుంది నా కాలు.
ఉన్నా ఎగురుతానని అందుకని గుద్ద మూసుకున్నాను తంత తెస్తాని.
మొన్ననేగా తన్నించుకున్న చేతిలో దేని ధన్య గుర్తుంది కదా.
అవునా అవునా చెప్తున్నా
మళ్ళా నాకు ఫోన్ చేసి రారా చూసుకున్నా అంత దమ్ముందిరా నీకు?
నాకేం లేదు నాకు ఈయననే ఉన్నా చెప్తాను, నిజం చెప్తానా.
దొమ్మలు పట్టి దంతా ఎర్రిపుక.
ఈయననే దసుడు అరే నిన్న ఎవడో నేను కొట్టినట్టు కదరా, వాడు ఎవడో ఫోన్ చెయ్యి, వాడు అక్క నేను చూసుకుంటా వాడి
వాని తందే ఇల్లే తెలు
కొడక నువ్వు అయిపోయినవరా,
ఆ మాట అన్నాడు. అంటే సరే
నా
ఎంత మాట అంటావా నువ్వు?
వద్దులన్నా అని చెప్పిన ఆడికి నేను
నా వాని ఇల్లే తెల్లు వాని కొంప నాకేం తెలుస్తుంది నా వాడు నీ కొంప యారు అసలు నన్ను ఇరికిస్తున్నావు నువ్వు.
నేను ఆడికి చెప్పిన
డ్రామా లాపరా ఎర్రిపుక.
ఏం డ్రామాలు నిజంగా నా డ్రామాలు డ్రామాలు నువ్వు నిజంగా చెప్పురా చంపుతాను నన్ను.
వాడేమో వాడేమో అంటాడు.
ఉన్నా నువ్వు నన్ను నువ్వు మళ్ళా సంప సావదెంగించేటట్టు ఉన్నావు నా. నువ్వు ఏంది నా
ఓయమ్మా నేను నువ్వెందుకు పుల్ల పెట్టించి నన్ను గెలికిచ్చినావు కదరేడా, చంపుతాడు
ఉన్నా
మొన్న మొన్న చూడు దూడలు పళ్ళదెంగి ఆ దూడలు నీకు పగలదెంగాలా?
నా నా
మొన్న మొన్న చూడు దూడలు పళ్ళదెంగి ఆ దూడలు నీకు పగలదెంగాలా?
నా నా నా
ఒరే వాడు దేనికి గుడించుకున్నా తెలుసా నీకు? మొన్న దేనికి గురించి తెలిసాక నువ్వు కుత్త అన్ని మూసుకొని పరిగెత్తుట.
నాకు చెల్లనే కదనా నా వాడు ఎవడు ఎలా కొట్టించుకున్నాడో, నేను ఏందో ఇక్కడ కూకొని ఫోన్ మాట్లాడుకున్నామని. నా
ఎర్రిపుక వాడు ఆడోళ్ళంటే మనం పడతాంటే కొట్టినాం రావని.
అస్సలు నాకేం తెలుసునా?
నువ్వేమి రా, నువ్వు ఆడోళ్ళు అనుకుంటున్నావు, నన్ను కూడా పుల్ల కూడా అంతా ఇప్పుడు కొట్టినాడు. ఆయన చేతిలో బట్టి చచ్చిపోతా నేను.
ఏ నువ్వేం మళ్ళా నా
నా అన్న అన్న నువ్వు కొట్టే చచ్చానన్నా, దయచేసి నన్న.
దయచేసి ఈ సైడ్ లేదు pullayya, నువ్వు వీడికి పిలుచుకొచ్చిన అది కాదు అనుకుంటున్నాము నేను.
నువ్వు ఎవడు చెప్పురా, నీ దండం పెద్ద, నీకు దండం పెడతారా, నన్ను ఇరికిచ్చి ఆయన కొట్టి చస్తాను నేను.
ఉన్నా నా ఏమని చెప్పినావు నా ఏంది నా వీడికి వచ్చి ఇట్ట అంటున్నావు? ఆడేమో ఆడకు కూర్చున్నప్పుడేమో వాడు ఎవడో రాని చూసుకుంటామన్నా, వీడికి వచ్చినాక నేను కాదన్నా నేను కాదన్నా ఏంది నా ఏదో అంటే మరి మొడ్డ కురిపిద్దామనే
నేనా
కాదురా, ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్కి రా చూసుకుందాము.
కాదు నా నువ్వు.
ఆర్ట్స్ కాలేజ్
ఆజ్ కాలేజ్ నేనేందో నాకు ఇది నా పేరే తెలుసు, నా ఇది ఎందుకు కూకున్నాడా తప్ప వచ్చి.
ఎర్రిపుక ఈ కాలేజ్ నేను రా, నా నేను చదివిన కాలేజ్ రా. ఎర్రిపుక గుద్ద పగలు దెంగుతారు. ఒక్క ఒక్క ఫోన్ చేస్తే మీ ఇద్దరు ఇంటికి పోరు.
నువ్వేంది రా స్వామి, ఒక మంచి కొట్టు
ఈ నెల నేను కాదు కావాలంటే ఉన్నావు
చేయాలన్నారా? ఫోన్ చేయాలన్నా?
ఉన్న వద్దు వద్దు నా ఒక ఆ మంచి కొట్టినే చచ్చిపోతా, అందరూ వచ్చి అంతే నీకు భూమి లేకపోతాను నేను. ఒక ఆ మంచి కొట్టినే చచ్చిపోతా, అందరూ వచ్చి అంతే నీకు భూమి లేకపోతాను నేను.
వద్దు పోకునా ఏంది ముట్ట అది నేను కొట్టించుకోమంటావా ఆడి బదులు?
పోతే పో, నువ్వు ఆడోళ్ళని కమ్మడి తిరిగి నన్ను తన్నిస్తున్నావేంద్ర నువ్వు?
నేను ఆల్రెడీ తన్నించుకున్న పోను స్వామి, సిగ్గు లేకుండా ఇంటికాడ
ఏమనుకుంటున్నారు?
ఉన్నా నిజం వాడేంది తన్నించుకున్నాడు.
ఆర్ట్స్ కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళ చేతిలో పెట్టుకుంటూ కుత్త మోరేస్తాం తెలుసా?
ఉన్నా మీరు మోరొచ్చారని నన్ను గుద్ద మూసుకున్నాడు కూకున్నా, నా వీడేందో పురికిచ్చారు నన్ను.
నాను
నా కాలేజీకి వచ్చి నా కాలేజీకి నన్ను పిలుస్తారా?
ఉన్నా నేను నీకు తెలుసు కదన్నా,
ఎంత ఎంత ధైర్యం రా మీకు?
నాకు నా తెల్లు నా నాకు అసలు తెల్లు నా దయచేసి
నీకు ఎంత నీకు తెలీదురా?
ఉన్నా నాకు తెలుసునా,
నీకు తెలీదు?
నువ్వు
కానీ ఉన్నా నేను నాకు తెలుసునా నేను, కానీ నేనేమన్నా నువ్వు వద్దున్నా మరి యాదో ఉన్నామునా అన్న, పెద్ద మంచి పెద్ద కట్టవుతున్నా అన్నా. ఏంది వాడు నాకంటే పెద్దోడా, వాడు రమ్మని చూసుకుందామన్నా మళ్ళా
ఉన్నా వన్నా ఒరే నన్ను ఇరికారు దండం పెడతానైనా అన్నా అన్నా నేనైతే అల్లనా
ఏంది
నటనకు నవత తరగని యువత నీరస హృదయం రా.
నా ఏడేమైనా బొక్కలుంటే చెప్పునా,
బొక్కలు ఎందుకురా?
దూరిపోతానా నీ నీ వల్ల తప్పు తప్పదు
దూరి యా బొక్కలు దూరినా లాకచ్చా.
చెప్పురా, దండం పెడతా నీకు.
నో
నువ్వు ఎవరంటే ఏమని పోయినావు ఆయనకు నీ ఇది కాదని చెప్పురా దయచేసి, నీ దండం పెడతావు.
ఉన్నావు ఎట్టు చెప్పాలన్నా? ఏంది ఏమి తమ్మాయి లెంగుతున్నావా ఏంది నా నువ్వు ఎటు చేస్తే నువ్వు ఆడ నాన్నగారు చెప్పి ఇక్కడికి వచ్చిన ఏంది కాదు, నేను ఎవడో వాడు ఎవడో అంటే ఏంది నా
అసలు నువ్వు ఎవరు రా, నువ్వు ఎవరిని నన్ను ఇరికిస్తున్నావేంద్రా, నువ్వు ఎవరు నాకు అర్థం కాలే.
ఏయ్ ఒరే
నా దండం పెడతానా నేను కొట్టుకొని ఆల్రెడీ అన్ని
నీకే దండం పెడతా స్వామి అన్నా ఒక్క నిమిషం.
చూసినావు కదా ఎట్టుందో కటౌట్ గిట్టౌట్ అంతా.
అందుకనే నాకు గుద్ద మూసుకోండి అన్నా అన్నా నన్ను చెప్పురా ఏందో.
ఇట్ట కాలుతో తంతే ఆడే గోడకు తల్లుకుంటావు.
నేనేం చెప్పాలనా?
వాడే మట్ట చెప్తాడా నీకు? ఎర్రిపుగా
నువ్వేంది వాడేందుకు వెనకమ్మడి పడింది నా మీద పడుతున్నావు ఏందినా?
నో నా పిలిచింది ఈడు నా
నన్ను పిలిచింది మీర్రా.
నేను పిలిచి నేను కాదు నా ఈ మధ్య
నేను కాదు. నో దెంగుతాను pullayya నువ్వు ఇటంటే మళ్ళా.
ఈ ఫోన్ ఎవరిదిరా? ఏ ఈ ఫోన్ ఎవరిదిరా?
నాదినా
ఆ చూడు ఆ మంచి అన్న పిలిచింది.
ఎర్రి పుక్క నీదైతే నీ కాక వాడు పిలుస్తాడు నన్ను.
ఉన్నావు ఉన్నా ఎన్ని కాదు
ఉన్న నా నుంచి ఫోన్ చేసి అన్నా.
వాడే ఫోన్ చేసినాడు, ఫోన్ నీదే కదా.
ఉన్నా ఆగున్నా నేను చెప్తాను.
ఎందుకు నన్ను ఆపుతున్నావు?
ఎన్న పిలిచిండు ఉన్నా ఉండు నా చెప్తా.
ఏంది నన్ను ఏంది ఏంది అడుగుతున్నావే? ఏంది అడుగుతున్నావే?
కాదు నా ఉన్నా ఎన్న ఉండి ఇదో మా అన్న పిలిపించిండు. మీరు మీరు ఏదన్నా చూసుకోండి నాకు తెలుదు. నేనైతే ఏదో ఆయన పిలిచమన్నాడు, పిలి పిలిచిన అంతే, నాకు సంబంధమే లేదు.
ఏ రే
ఏమన్నా చేసుకో, నాకంటే
ఏయ్ ఏయ్
నో నో వాడు ఏంది నా ఇరికిచ్చిపోతా అన్న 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 దయచేసి వాడు ఎవడో
నాకైనా వద్దులే వద్దు.
ఏయ్ నువ్వు కూర్చోరా, కింద కూర్చో.
చెల్లునా ఏంది నా నా నీ నా కొట్టాకునా
మొగ మొగ ఏ మొగాలు కూర్చో, మోకాల మీద కూర్చో, మోకాల మీద కూర్చో. కొడక్క నువ్వు ఇంత లేవు, కూర్చుంటే నా ఈ గట్టికాల కాడికి లేవురా నువ్వు, కూర్చుంటే నా ఈ గట్టికాల కాడికి లేవురా నువ్వు.
అన్నా వాడు ఎవడో నన్ను ఇరికిచ్చిపోతా అన్న, నువ్వేంది నన్ను ఇట్ట పెట్టిస్తున్నావు?
నువ్వు ఫోన్ చేసి వాడిని రెచ్చగొట్టి నన్ను పిలుస్తావా?
కాదు నా వాడి నేను రెత్తదేం కదా, నన్ను ఇటు కూకొని ఇటుకేసుకొని ఇటుకేసుకుని కూకుంటే వాడు ఏంది ఇరికిచ్చిపోతుంటే నేనేం చేయాలన్నా?
ఎందుకు వాడు ఇరికిచ్చి నువ్వు ఇరుక్కుంటావా?
నీ ఇరుక్కుంటూ నువ్వు పట్టుకుంటే నీ వెనకమ్మడి ఆడి కొనుక్కోవాలన్నా నేను?
ఒరే కోతి, నాకు బూతులు మంచిగా రావు.
నా పూజలు అయితే తిట్టాకున్నా, నాకు ఎవడో తెల్లునా, నువ్వెవడో నా సారీ నా నాకైతే తెల్లునా, ఎవడో వచ్చి వాడు ఇరికిచ్చిపోయాడు.
ఓ నా ఫోన్ ఉంది, ఎవరు అడిగి నన్ను ఇయ్యండి రా. సరే ఫోన్ తీసుకున్నాడు చేసుకుంటా అని చెప్పి చేసుకుంటున్నాడు కదా.
వాడు ఎందుకు బూతు మాట
సరే చెప్పేది నువ్వు చేసుకుంటాను కదా.
నన్ను కూడా తిట్టా అన్నా, వాడు ఎవడో అర్థం కదా.
ఎర్రి పువ్వా ఎర్రి పువ్వా చెప్పేది నువ్వు. వాడు ఫోన్ చేసి బూతులు మాడతాను కదా, మెడక దెంగి ఫోన్ లాక్కోనా లేదా?
వాడు నన్ను కూడా తిట్టి మరి మా ఆయన చేస్తాను, నువ్వు కూడా అన్నావు అంటున్నా అన్న, వాడు తిరిగిచ్చాను తెల్లునన్నా.
నువ్వేం ఇదే చేతకొని నా కొడుకువా?
నేను చేత కానీ కాక నా నేనేందో కూకొని వాడు ఇరికి
చే పో, నీ ముఖం చూస్తా, నీ ముఖం చూస్తా అంటే తన బుద్ధి తంది.
నా.
పో పో.